కాబట్టి అటువంటి నికృష్టమైన జన్మలు పొందకుండా ఉండాలి అంటే ఆ పరమాత్మ ఇచ్చినటువంటి ఈ వేద జ్ఞానాన్ని పొందాలి. మనుషులు, బాబాలు, పూజాలు, గుళ్ళు, గోపురాలు ఎవరెవరు ఎన్నో చెబుతారు, ఎన్నో ఉత్సవాలు, తిన్నాళ్ళు, జాతరలు, ఊరేగింపులు బ్రహ్మాండంగా సందడవుతారు. ఏమిటికి కారణము? ఒలులో ఉన్న కోరికలు రేపుకోవడానికి. అవన్నీ చూసేది ఎవరు లేడము, ఇంకా అది బాగుంది ఇది బాగుంది అని ఆ కేకలు పెట్టడము, అది ఇది రకరకాలుగా ఇంకా అక్కడికి పోయి చూద్దాం ఇక్కడికి పోయి చూద్దాం, ఇవన్నీ ఏం పనులు, దేవునికి పనికొచ్చేటివి కాదు. ఇవన్నీ మనుషులు చేయడానికి. అందుకే లోకమంతా ఇట్లా నాశనమైపోతానే ఉంది. ఈ ఆచారాలు ఉన్నంత కాలము లోకం ఎప్పుడూ బాగుపడదు. ఏ జీవులు ఏ ఆత్మలు కూడా బాగుపడవు, నాశనం వైపే పయనిస్తాయి. పశుపక్షాది క్రిమికీటకాల జన్మలే ఎత్తుతూ ఉంటాయి. ఎవడో ఒక్క మహాజీవుడు తెలుసుకుని ఇక్కడికి వచ్చి ఆ జీవుడు ఈ జ్ఞానం తెలుసుకుంటే వాని అదృష్టం, వాని పూర్వజన్మ సుకృతం. ఇక్కడికి రానివాడు మాత్రము పంది కుక్క జన్మలు ఎత్తుకుంటూనే పుడతాయి. కాబట్టి ఇటువంటి కదలని దేవుణ్ణి మనము కదులుతాడు, తిరుపతిలోంచి మా ఇంటికి వస్తాడు, లేకపోతే నందవరంలోంచి సోరమ్మ మా ఇంటికి వస్తాది, యాపరాల సోరమ్మ ధరం కాదు అని అక్కడికి పోయి చంపుతుంటారు. చూడండి, సోరమ్మ అంటే ఒకటే సోరమ్మ అనుకోవచ్చు, అంతటా ఒకటే కదా. ఇది లెక్క వేసుకోవాలి. సర్వ ఈ రకరకాలైనటువంటి విధానాలతో మనము అసలు దేవుణ్ణి మర్చిపెట్టాం. మరి మనకు ఊరి నిండా దేవుళ్ళే. అంకాలమ్మ, సుంకలమ్మ, పోలేరమ్మ, పోతరాజు, పుట్టలమ్మ, తట్టలమ్మ, ఇలా అనేక మంది మనిషి మనిషికి ఒక అమ్మగాళ్ళు ఒక అయ్యగాళ్ళు తయారైనారు. వీటిని ఆధారంగా చేసుకొని విదేశ మతముల వాళ్ళు మనల్ని నిందిస్తారు. మీరు నానాకరాళ్లకు మొక్కుతారు, మీకు పనికిమాలోళ్ళు, మీకు ధర్మము తెలియదు, మీకు జ్ఞానము తెలియదు అని ఇతరులను మనల్ని నిందిస్తారు. మనం జ్ఞానం నేర్చుకుంటే వాళ్లకు సమాధానం చెప్పవచ్చు. కాబట్టి ఆ జ్ఞానం మనం పొందాలి. అటువంటి పొందేటువంటి జ్ఞానమే ఈ వేదం.